మినుముల బ్రాహ్మణుడు చందమామ కథ. అనగనగా ఒక ఊళ్ళో ఒక బీద బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆ బ్రాహ్మణుడు ప్రతిరోజు పొద్దున్నే లేచి స్నానం జపం చేసి ఎర్రగా రాగిచెంబు తోముకుని ఊళ్ళో యాయవారానికి బయలుదేరేవాడు. ఇల్లిల్లు అడుక్కుని పన్నెండు గంటలయ్యేటప్పటికీ భుజాన బియ్యం మూట వేసుకుని ఇల్లు చేరుకునేవాడు. బ్రాహ్మణుడి భార్య గయ్యాళిగంప పొద్దస్తమానము భర్తను ఎందుకో ఒక అందుకు వేధిస్తూనే ఉండేది. ఇలా కొంతకాలం జరిగేటప్పటికీ ఏమైందంటే, రోజూ వచ్చే బ్రాహ్మణుడే కదా, ఇతనికి బియ్యం ఎందుకని ఆ ఊళ్ళో వాళ్ళు ఒకరిని చూసి ఒకరు అందరూ మినుములు బిచ్చం వేయడం ప్రారంభించారు. గతిలేని వారికి గంజే పానకం అన్నట్లుగా ఆ బ్రాహ్మణ దంపతులు మినుములే కుడుములు చేసుకు తింటూ కాలక్షేపం చేసేవారు. ఒక రోజున ఆ బ్రాహ్మణుడి పెళ్ళానికి అరిసెలు తినాలని మనసయింది. మామూలుగా బ్రాహ్మణుడు యాయవారానికి బయలుదేరుతూ ఉండగా, ఏమండోయ్, ఇవాళ నాకు అరిసెలు తినాలని మనసయింది, కాబట్టి మినుములు మానేసి బియ్యం తీసుకురండి, తేకపోయారంటేనా అంది. సరేనని బ్రాహ్మణుడు ఊళ్ళోకి బయలుదేరాడు. అందరూ మినుములు వేసేవారే కాని బియ్యం ఒక్కరూ వేయలేదు. ఏ ఒక్కళ్ళని కూడా బియ్యం వేయమని అడగలేక ఇంటి ముఖం పట్టాడు. బ్రాహ్మణుడు పెళ్ళాం తన మొగుడు ఎప్పుడు వస్తాడా, ఎప్పుడు అరిసెలు వండుకు తిందామా అని నోరూర్చుకుంటూ గంపెడాశతో కూచుంది. ఇంతలో బ్రాహ్మణుడు మినుముల మూట పుచ్చుకుని ఇంటికి చేరాడు. వచ్చి రాకుండగానే అతి సంతోషంతో అరిసెలు చేసుకోవచ్చు కదా అని గబగబా ఆవిడ మూట విప్పింది. విప్పేసరికల్లా రోజులాగా మినుములే. దానితో ఆవిడ నరసింహావతారం అయిపోయి పళ్ళు పటపటా కొరుకుతూ మూల ఉన్న రోకలు పుచ్చుకుని, బియ్యం తెమ్మంటే తేలేని వాడువు ఏం మొగాడివయ్యా, నా మాట అంటే నీకు అంత చులకనా, ఎవరు తింటారు ఇవన్నీ అంటూ మండిపడటం మొదలుపెట్టింది. పాపం బ్రాహ్మణుడు గుడ్లు మిటకరించి చూడ్డం తప్ప మరేమీ చేయలేకపోయాడు. ఎన్నాళ్ళ నుండో అరిసెలు తినాలని ఉండి ఇవాళ బియ్యం తెమ్మంటే తేక నాకు అరిసెలు చేసుకు తినే భాగ్యం లేకుండా చేసావు కదా, సరే నీ పని ఏం చేస్తానో చూడు, ఇవన్నీ వండి నీ మొహాన పడేసి తినేదాకా ఈ రోకలు పుచ్చుకుని నీ ఎదుట కూర్చుంటాను, తినకపోయావంటే గుండు పగలేస్తాను చూడు అంది. పోనీ ఎలాగో అలాగా తిప్పలపడి తింటే ప్రస్తుతం రోకల దెబ్బలు తప్పుతాయి కదా అనుకుని బ్రాహ్మణుడు అలాగే తింటాను, వండి పట్టుకురా అన్నాడు. ఆవిడ ఆ మినుములన్నీ వండి పెద్ద విస్తరేసి దాని నిండా ఆ వండిన మినుములన్నీ పోసి తినమని రోకలు పుచ్చుకుని దగ్గర కూర్చుంది.
ఓరి దేవుడా, ఇవన్నీ తినటం ఎలా? నాది కడుపా చెరువా? ఇవన్నీ ఎక్కడ పట్టించను అనుకుంటూ గట్టిగా మాట్లాడితే రోకలితో పెళ్ళాం ఏం పెళ్లి చేస్తుందో అన్న భయం కొద్దీ బ్రాహ్మణుడు ఆ విస్తరి దగ్గర కూలబడి ఒక్కొక్క గింజే తినటం మొదలుపెట్టాడు. ఇలా సగం మినుములు తినేసరికి అయ్యగారికి గుడ్డళ్ళు చొచ్చినాయి. ఉసే, గొంతుకు దిగడం లేదు, మంచినీళ్లు తెద్దు అన్నాడు. నీళ్లు తేవడానికని రోకలి అక్కడ పడేసి ఆమె లోపలికి వెళ్ళింది. ఇదే సమయం అనుకుని బ్రాహ్మణుడు ఇల్లు వదిలి వెనక్కి తిరిగి చూడకుండా వీధి వెంట పడ్డాడు. పెళ్ళాం ఎక్కడ తరుముకుంటూ వస్తుందో అన్న భయం కొద్దీ బ్రాహ్మణుడు తన కాళ్ళు ఎలా ఈడ్చుకుపోతే అలా పరిగెత్తి పరిగెత్తి చివరికి సాయంత్రం అయ్యేసరికి ఒక అడవిలోకి చేరుకున్నాడు. నాలుగు పక్కలా చూసి స్థిమితపడి రోకలిపాట్లు తప్పే కదా అని సంతోషించి అలసి ఉండడం చేత ఒక మర్రి చెట్టు కింద పడుకుని నిద్రపోయాడు. ఇది ఇలా ఉండగా నలుగురు దొంగలు ఒక వర్తకుడి ఇంట్లో పడి సర్వం దోచుకుని అర్ధరాత్రి అయ్యేసరికి బ్రాహ్మణుడు పడుకున్న అడవిలో ఆ మర్రి చెట్టు పక్కనే చేరారు. అక్కడ కాసేపు ఆగి మళ్ళీ వెళ్దామనుకుని తమ సామానంతా అక్కడ దింపారు. వాళ్ళకి చాలా ఆకలేసింది. తినటానికి ఏదైనా దొరుకుతుందేమోనని వాళ్ళు తమ సామానంతా కలిగి వెతికారు. వెతకగా వాళ్లకు కొబ్బరికాయ దొరికింది. కాయ పగలగొట్టడానికి ఏదన్నా రాయి వెతకండర్రా అంటూ ఆ చీకట్లో నలుగురు నాలుగు ప్రక్కలా తడమడం మొదలుపెట్టారు. తడమగా తడమగా ఒకటి చేతికి బ్రాహ్మణుడు గుండు నున్నగా తగిలింది. దొరికింది రండర్రా అంటూ మిగతా వాళ్ళని అందరినీ పిలిచాడు. నలుగురు చేరారు. అది బ్రాహ్మణుడి తల అని వాళ్ళకేం తెలుసు? బలం కొద్దీ బ్రాహ్మణుడు గుండుకేసి ఆ కొబ్బరికాయ కొట్టారు. గుర్రు పెట్టి నిద్రపోతున్న బ్రాహ్మణుడు ఆ దెబ్బకి హడలిపోయి లేచి తన పెళ్ళామే తనని వెతుక్కుంటూ వచ్చి కోపం కొద్దీ రోకలు పుచ్చుకు కొట్టిందనుకుని, వస్తున్నా వస్తున్నా, తింటాను తింటాను, ఆగు ఆగు అని వెర్రి కేకలేయటం మొదలుపెట్టాడు. ఈ అరుపులు వినగానే దొంగలు అది దెయ్యమో భూతమో అని వెనక ముందు చూడకుండా వాళ్ళు దోచుకుని తెచ్చిన సామానంతా అక్కడే వదిలేసి అదే పరుగు తీశారు. ఇంతలో తెల్లవారింది. బ్రాహ్మణుడు జరిగిందంతా తెలుసుకుని దొంగలు వదిలి వెళ్ళిన పెట్టెలన్నీ నిమ్మళంగా ఒకటొకటే తెరిచి చూశాడు. వాటిల్లో బోలుడని నగలు నాణాలు ఉన్నాయి. భలే అదృష్టం, గుండు చితికేలా దెబ్బతింటే తిన్నాను కానీ ఎంతటి అదృష్టం కలిసి వచ్చింది అనుకున్నాడు. సరే, అవన్నీ పుచ్చుకుని ఇంటికి బయలుదేరాడు. ఇక అక్కడ ఇంటి దగ్గర ఏమైందంటే, మంచినీళ్లు తెద్దామని లోపలికి వెళ్ళి పట్టుకు వచ్చేలోగా మొగుడు లేకపోయేసరికి, అమ్మ గొడుసువాడా, ఎంత మోసం చేశావు, కానీ రాని ఎప్పటికైనా రాకపోతావా, చూడు రాగానే నీ పని పట్టిస్తానంటూ దుడ్డుకర్ర పుచ్చుకుని తలుపు వేసుకుని కూర్చుంది.
మరి కాసేపటికి తలుపే తలుపు అంటూ బ్రాహ్మణుడు ఇంటికొచ్చి దబదబా తలుపు బాదాడు. ఆ వచ్చావా, నీ పని అయిపోయింది, వస్తున్నా ఉండు అంటూ ఆవిడ దబాలును తలుపు తెరిచింది. తలుపు తెరవగానే బోలెడన్ని పెట్టెలు బేడలు సామాను చూసేసరికి ఆవిడ కోపమంతా ఒక్కసారిగా సంతోషంగా మారిపోయింది. ఆనందంతో భర్తని లోపలికి ఆహ్వానించింది. భర్త పెట్టెలు తెరిచి చూపించాడు. దరిద్రం వదిలిందంటూ ఆనాటి నుంచి ఆ బ్రాహ్మణ దంపతులు సుఖంగా జీవించారు. కథ కంచికి మనం ఇంటికి. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.